ప్రభుత్వం ఇంట్రెస్ట్గా తీసుకొని పోలీస్ ఆఫీసర్లు కరెక్ట్ పని చేస్తే డెఫినెట్గా అవుతుంది. అంత బహిరంగంగా వాళ్ళు ఒప్పుకుంటారు కదా పోలీసు వాళ్ళు మేము ట్యాప్ చేసినామని. నేను ఇప్పటికే అరెస్ట్ చేయాలంటున్నా. అసలు ఈ ఎన్నికలలో పార్టీ గుర్తింపే ఉందో అంటున్నా. ప్రత్యర్థి పార్టీల అభ్యర్థుల్ని వీకేయడంతో పాటు పోలీసు వాహనాలలో డబ్బులు తరలించి మా ఎమ్మెల్యేలను గెలిపించి మూడోసారి అధికారంలోకి వచ్చినందుకు పని చేసినాము అని సాక్షాత్తు పోలీస్ ఆఫీసర్లే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తుంటే ఆ పార్టీకి ఇంకెందుకు గుర్తింపు ఉండాలి? ఆ పార్టీని అసలు ఎట్లా ఎన్నికలలో పోటీ చేయనియాలి? మొన్న గెలిచిన ఎమ్మెల్యేల పదవులు ఎందుకు ఉంచాలి? Election commission has to think over it అన్న. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి కదా. ఇదే పని మేము చేసి మాట్లాడితే భరత్ అన్న, నేనేం చెప్పినా నీకు? అధికారిక పోలీసు వాహనాలలో టాస్క్ ఫోర్స్ వాళ్ళు పోయి ఎవరు ఎమ్మెల్యే గెలవాలని ఆ ఎమ్మెల్యేకి ఇరవై కోట్లు ముప్పై కోట్లు దగ్గరుండి పోలీసు వాళ్ళు పంచుతుంటే అది అపోజిషన్ పార్టీ, దాన్ని ఇంకా బతకాలని నువ్వు కోరుకుంటున్నావా? ఇదా ప్రజాస్వామ్యం? ఇట్లా పంచుకుంటూ పోతుంటే మరి అధికార పార్టీలుగా మాలాంటి బక్కపలిసిన వాడు ఎట్లా బతుకుతాడన్నా? ప్రభుత్వం ఇంట్రెస్ట్గా తీసుకొని పోలీస్ ఆఫీసర్లు కరెక్ట్ పని చేస్తే డెఫినెట్గా అవుతుంది. అంత బహిరంగంగా వాళ్ళు ఒప్పుకుంటారు కదా పోలీసు వాళ్ళు మేము ట్యాప్ చేసినామని. నేను ఇప్పటికే అరెస్ట్ చేయాలంటున్నా. అసలు ఈ ఎన్నికలలో పార్టీ గుర్తింపే ఉందో అంటున్నా. ప్రత్యర్థి పార్టీల అభ్యర్థుల్ని వీకేయడంతో పాటు పోలీసు వాహనాలలో డబ్బులు తరలించి మా ఎమ్మెల్యేలను గెలిపించి మూడోసారి అధికారంలోకి వచ్చినందుకు పని చేసినాము అని సాక్షాత్తు పోలీస్ ఆఫీసర్లే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తుంటే ఆ పార్టీకి ఇంకెందుకు గుర్తింపు ఉండాలి? ఆ పార్టీని అసలు ఎట్లా ఎన్నికలలో పోటీ చేయనియాలి? మొన్న గెలిచిన ఎమ్మెల్యేల పదవులు ఎందుకు ఉంచాలి? Election commission has to think over it అన్న. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి కదా. ఇదే పని మేము చేసి మాట్లాడితే భరత్ అన్న, నేనేం చెప్పినా నీకు? అధికారిక పోలీసు వాహనాలలో టాస్క్ ఫోర్స్ వాళ్ళు పోయి ఎవరు ఎమ్మెల్యే గెలవాలని ఆ ఎమ్మెల్యేకి ఇరవై కోట్లు ముప్పై కోట్లు దగ్గరుండి పోలీసు వాళ్ళు పంచుతుంటే అది అపోజిషన్ పార్టీ, దాన్ని ఇంకా బతకాలని నువ్వు కోరుకుంటున్నావా? ఇదా ప్రజాస్వామ్యం? ఇట్లా పంచుకుంటూ పోతుంటే మరి అధికార పార్టీలుగా మాలాంటి బక్కపలిసిన వాడు ఎట్లా బతుకుతాడన్నా? మాట్లాడితే భరత్ అన్న, నేనేం చెప్పినా నీకు? అధికారిక పోలీసు వాహనాలలో టాస్క్ ఫోర్స్.